నవరాత్రిలో మొదటి రోజు దేవి శైలపుత్రిని ఆరాధిస్తారు. శైలపుత్రి అంటే శైల అంటే పర్వతం, పుత్రి అంటే కుమార, డాటర్. దేవి శైలపుత్రి అనేవారు హిమాలయ రాజాకి పుత్రిక, అందుకే శైలపుత్రి అని పిలుస్తారు. ఈ పెయింటింగ్ ఎలా ఉందో కంప్లీట్గా వీడియో చూసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది day one Navaratri special. Thank you. Watch the full video. Hello all, welcome back to channel. ఈ రోజు వీడియో వచ్చేసి నవరాత్రి సెకండ్ డే. ఈరోజు అమ్మవారి స్వరూపం వచ్చేసి బ్రహ్మచారిణి దేవి. నవరాత్రి రెండవ రోజున ఈ బ్రహ్మచారి దేవిని ఆరాధిస్తారు. ఈ అమ్మవారు పరమ తపస్సు చేసి బ్రహ్మచర్య వ్రతం ఆచరించి శివుణ్ణి పొందిన రూపంగా చెప్తారు. దీని ప్రాముఖ్యత, బ్రహ్మచారిణి అమ్మవారు జపమాల మరియు కమండలాన్ని చేతిలో ధరించి అమ్మవారి వేషధారణ పూర్తిగా శ్వేత వస్త్రంలో ఉంటుంది. అమ్మవారు తపస్సు, ఓర్పు, జ్ఞానం, శాంతి, భక్తికి ప్రతీక. ఈరోజు అమ్మవారిని ఆరాధించడం వల్ల సహనం, జ్ఞానం, శాంతి, ఐశ్వర్యం లభిస్తాయని విశ్వాసం ఉంది. దీనికి సంబంధించిన రెండవ రోజు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ థీమ్ ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.